ఇక దేశీయ స్టాక్ మార్కెట్లు నష్టాల్లో ప్రారంభమయ్యాయి. అంతర్జాతీయ మార్కెట్లలో ప్రతికూల సంకేతాలతో సూచీలు నష్టాల్లో ట్రేడ్ అవుతున్నాయి. ట్రంప్ టారిఫ్ ప్రకటనతో ప్రపంచ మార్కెట్లు పెద్ద ఎత్తున నష్టాల్ని చవిచూశాయి. ఈ ప్రభావం దేశీయ స్టాక్ మార్కెట్లపైన పడింది. దీంతో సూచీలు తొలుత స్వల్ప నష్టాల్లో ప్రారంభమైనప్పటికీ ప్రస్తుతం భారీ నష్టాల్లోకి జారుకున్నాయి. సెన్సెక్స్ నాలుగు వందల పాయింట్లు నష్టంతో డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు వద్ద ట్రేడ్ అవుతుండగా నిఫ్టీ నూట ఎనభై పాయింట్ల నష్టంతో ఇరవై మూడు వేల అరవై తొమ్మిది వద్ద ఉన్నాయి. సెన్సెక్స్ ముప్పై సూచీలో Tata Motors, Tata Steel, IndusInd Bank, Maruti Suzuki, అలాగే L and T, Infosys, Reliance Industries, Tech Mahindra, Sun Pharma, T C S, H C L Technologies, N T P C షేర్లు నష్టాల్లో ట్రేడ్ అవుతున్నాయి. హెచ్డిఎఫ్సి బ్యాంక్, బజాజ్ ఫినాన్స్, భారీ ఎయిర్టెల్ అలాగే ఎంఅండ్ఎం షేర్లు మాత్రమే లాభాల్లో కదలాడుతున్నాయి. స్టాక్ మార్కెట్లు భారీ నష్టాలతో ట్రేడ్ అవుతున్నాయని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. దేశీయ స్టాక్ మార్కెట్లు నష్టాల్లో ప్రారంభమయ్యాయి. అంతర్జాతీయ మార్కెట్లలో ప్రతికూల సంకేతాలతో సూచీలు నష్టాల్లో ట్రేడ్ అవుతున్నాయి. ట్రంప్ టారిఫ్ ప్రకటనతో ప్రపంచ మార్కెట్లు పెద్ద ఎత్తున నష్టాల్ని చవిచూశాయి. ఈ ప్రభావం దేశీయ స్టాక్ మార్కెట్లపైన పడింది. దీంతో సూచీలు తొలుత స్వల్ప నష్టాల్లో ప్రారంభమైనప్పటికీ ప్రస్తుతం భారీ నష్టాల్లోకి జారుకున్నాయి. సెన్సెక్స్ నాలుగు వందల పాయింట్ల నష్టంతో డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు వద్ద ట్రేడ్ అవుతుండగా నిఫ్టీ నూట ఎనభై పాయింట్ల నష్టంతో ఇరవై మూడు వేల అరవై తొమ్మిది వద్ద ఉన్నాయి. సెన్సెక్స్ ముప్పై సూచీలో Tata Motors, Tata Steel, IndusInd Bank, Maruti Suzuki, L and T, Infosys, Reliance Industries, Tech Mahindra, Sun Pharma, T C S, H C L Technologies, N T P C షేర్లు నష్టాల్లో ట్రేడ్ అవుతున్నాయి. హెచ్డిఎఫ్సి బ్యాంక్, బజాజ్ ఫైనాన్స్, భారీ ఎయిర్టెల్, ఎల్ఎన్ఎం, ఎంఅండ్ఎం షేర్లు మాత్రమే లాభాల్లో కదలాడుతున్నటువంటి పరిస్థితి ఉన్నాయి.